అర్చిత ప్రార్చిత ప్రియమేధాసోర్చితార్చంద్రపుత్రకాహోద్వర్ణ దుష్మర్చితార్చిత ప్రార్చిత కౌతుక దేవతాభ్యో నమః. కంకణాధారణ ముహూర్త సుముహూర్తోస్య అస్య యజమానస్య గోత్రోద్భవస్య అర్చన గోత్రోద్భవస్య పైడి రాకేష్ రెడ్డి నామధేయస్య పైడి రేవతి రెడ్డి నామధర్మపత్ని సమేతస్య సాకుటుంబానాం సాబాంధవానాం క్షేమస్థైర్య ధైర్య వీర్య విజయాభయాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యస్తు. ధార్మిక సేవా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ సీతారామచంద్ర స్వామి అనుగ్రహ పరిపూర్ణ ప్రసాద సిద్ధిరస్తు. అర్చన పూజాఖ్యం కర్మ కరిష్యే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. బోలో రాజా రామచంద్ర భగవానికి.
यो वैतां బ్రహ్మణో వేదామృతేనావృతాం పురే తస్మై ఏ బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదు. భాగధేయేనైవైనం ప్రణయతి బ్రాహ్మణార్షేయముద్ధరేత్ బ్రాహ్మణో why సర్వదేవతాః.
బ్రాహ్మణో why సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి. శతమానం
మానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
ధాన్యం పశుం బహు.
పుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయుః.
ఇంకా కాలే, కార్యక్రమం నడుస్తుంది. ఇదే అర్ధగంట.
జై శ్రీరామ్. ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా గోవింద్పేట గ్రామంలో ఇంత అద్భుతంగా మహోన్నతంగా శ్రీరామనవమి చేసుకున్న సందర్భంగా ఈ గోవింద్పేట ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. శ్రీరాముడు, శ్రీరాముడి చరిత్ర, రామ పట్టాభిషేకము, ఇవన్నీ మీరు చిన్నప్పటి నుంచి చదువుకున్న ఇతిహాసాలు. ఈరోజు హిందువులందరూ గర్వపడే, చాలామందికి రామచరిత్ర సంగతి తెలియకపోవచ్చు. రామచరిత్ర, రాముడు నీతి, రాముడు తండ్రి మాట ఎలా నిలబెట్టాడు, రాముడు రావణుని ఎందువల్ల చంపవలసి వచ్చింది, చెడుని చంపడానికి రాముడు అవతారం ఎందుకు ఎత్తవలసి వచ్చింది, ఇవన్నీ మీరు ఒకసారి పిల్లలకు కూడా పుస్తకాలను చదివియండి. రెండోది, హిందూ ధర్మంలో ఒక ప్రధానమైన ఘట్టం అయోధ్య రామ మందిరం. ఐదు వందల సంవత్సరాల తర్వాత నిర్మించుకున్న రామ మందిరంతో ఈరోజు ఆ సంతోషం సందర్భంగా భారతదేశమే కాదు ప్రపంచంలో ఉన్నంత హిందువులు రామనామము ప్రపంచమంతా జగమంతా రామమయమైపోయింది. మీరందరూ మీ ధర్మానికి పాటుపడే వాళ్ళని ఆదరించండి. మీరు మీ పిల్లలకు కూడా ధర్మము, రాముడి చరిత్ర, కృష్ణ చరిత్ర నేర్పండి. ఇంత నిండుగా పూజలు చేసుకోవాలా, శ్రీరామనవమి జరుపుకోవాలా, కృష్ణాష్టమి జరుపుకోవాలంటే మనం ఉండాలి. మనం ఉండాలంటే అందరం ఐక్యతగా ఉండాలి. మన ధర్మం గురించి రాజకీయాలు పక్కన పెట్టి ఏ పార్టీ అయినా ఎవరైనా మన ధర్మం ప్రమాదంలో ఉన్నప్పుడు అందరం ఒకటి కావాలి. కాంగ్రెస్ వాడైనా, కమ్యూనిస్టుడైనా, బీజేపీ వాడైనా, బీఆర్ఎస్ వాడైనా పార్టీలన్నీ గుడి బయటనే, కులాలన్నీ ఇంటి లోపలనే. హిందువులమంతా ఒకటి, కమ్మరుళ్ళు, కుమ్మరుళ్ళు, మాదిగోళ్ళు, రెడ్డిలంతా ఒకటే, సమానమైన కులాలు. కులాల చిన్న పెద్ద ఏముండయి, నేర్చుకోండి. రాను రాను ధర్మం ప్రమాదంలో పడుతున్నది. మన కులాల మధ్యనున్న అనైక్యతని మనకు తెలియనితనం వల్ల వాడు చిన్నోడు వీడు పెద్దోడు అనుకుంటే మన మధ్యన విషం పోతున్నారు. కాబట్టి రాజకీయాలన్నీ పక్కన పెట్టండి, గుడి బయటనే పెట్టండి. అన్ని పార్టీల వాళ్ళు గుడి లోపల ఒకటే ఒకటి ధర్మం, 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 ధర్మం. ఓంకారనాదం కాషాయ జెండా. కాషాయం అంటే బీజేపీ జెండా అనుకోకూడదు, అది హిందువుల జెండా. రాజకీయం వేరు, అది పక్కనే గుడి బయటనే. కాబట్టి అందరం అన్ని పార్టీల వాళ్ళం ఒకటవుదాం. ధర్మం ప్రధాన ప్రమాదంకి వచ్చినప్పుడు మళ్ళా మళ్ళా మన గుళ్ళు ఊలగొట్టడానికి వచ్చినప్పుడు గుళ్ళు ఊలగొట్టించుకోవద్దు. అప్పట్లో ఐదు వందల సంవత్సరాల కింద బాబర్లు ఊలగొట్టినట్టు మళ్ళీ బాబర్లను రాణించుకోవద్దు. గోవిందపేటకు, అంకాపూర్కు, ఆర్మూర్కు. దయచేసి కులాలను కూడా నేను ఒకటి మీ అందరికీ కాళ్ళు మొక్కి చెప్తున్నా, కులాలలో చిన్న పెద్ద కులాలు లేవు. అది మన దాంట్లో విడదీయడానికి పెట్టిన కథ. ఎవరు తెలుసుకొని ఏ కులంలో పుట్టాలనుకొని పుట్టుకోము. మనకు తెలియకుండానే గురిని కాపులలో పెడతాము, మనకు తెలియకుండానే మునురు కాపులలో పెడతాము. అది మన చేతిలో లేనిది. అది మీకు తెలుసో తెలియదో ఈ తరం పిల్లలను నేర్చుకోండి, ముసలి వాళ్ళకి చెప్పండి. హిందూ మతం ఒకటే, కులాలు ఉంచుకుంటూ ఉంచుకోండి కానీ అందరూ ఒకటే. మాదిగోళ్ళు ఒకటే, రెడ్డిలు ఒకటే, ఎల్మదొరలు ఒకటే, కమరోళ్ళు ఒకటే. కాబట్టి మీ అందరికీ గోవిందపేట ప్రజలకు మళ్ళొక్కసారి శ్రీరామనవమి సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. నా బిడ్డ పాడవాడు.
ఇంతటి సమయాన్ని మా యొక్క ఆలయ గ్రామానికి ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతాపూర్వకంగా, అలాగే ఆ యొక్క రామచంద్ర అనుగ్రహాలు ఎప్పటికీ ఉండాలి. అలాగే మా యొక్క ఆలయాన్ని కూడా కాస్త చూస్తూ ఏదైనా కాస్త.